భారత జాతీయవాద పుట్టుక. ప్రభుత్వ సంస్థలలో ప్రాతినిధ్యం, తమ వాణిని వినిపించే అవకాశం, శాసనాలను రూపొందించడంలోనూ భారతదేశ పరిపాలనా వ్యవహారాలలోనూ ఓటు సంపాదించడం లాంటివి కాంగ్రెస్ సభ్యులలో జాతీయవాదానికి అంకురార్పణ చేశాయి. కాంగ్రెస్ వాదులు తమను తాము స్వామి భక్తులుగా భావిస్తూ బ్రిటిష్ సామ్రాజ్య భాగంగానే తమ దేశ పరిపాలనలో భాగస్వామ్యాన్ని ఆశించారు. దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ వారి హౌస్ ఆఫ్ కామర్స్కు పోటీ చేసి గెలిచిన మొదటి భారతీయుడిగా ఈ ఆలోచన విధానానికి ఒక మూర్తీభవించిన ఉదాహరణగా నిలిచారు. బాలగంగాధర్ తిలక్ మొదటిసారిగా స్వరాజ్యవాదాన్ని వినిపించిన జాతీయవాది. తిలక్ భారతీయ సంస్కృతిని, చరిత్రను, విలువలను నిర్లక్ష్యం చేస్తూ కించపరిచేదిగా ఉన్న బ్రిటిష్ విద్యా వ్యవస్థను తీవ్రంగా నిరసించాడు. జాతీయవాదులకు భావ ప్రకటన స్వాతంత్ర్యం లేకపోవడాన్ని సహించలేకపోయాడు. సామాన్య భారతీయుడికి తమ దేశపు వ్యవహారాలలో ఏ విధమైన పాత్ర లేకపోవడాన్ని కూడా నిరసించాడు. వీటన్నిటినీ అధిగమించడానికే స్వరాజ్యమే సహజమైన ఏకైక మార్గమని నమ్మాడు. స్వరాజ్యం నా జన్మ హక్కు అనే అతని నినాదం భారతీయులందరికీ స్ఫూర్తిదాయకమైంది. తిలక్ మార్గాలు అతివాద మార్గాలుగా భావించబడ్డాయి. ప్రజలు బ్రిటిష్ వారిపై తిరగబడమే స్వరాజ్య సాధన మార్గంగా భావించారు ఆయన. బ్రిటిష్ వారివైన అన్ని వస్తువులను త్యజించాలని పిలుపునిచ్చారు. బిపిన్ చంద్రపాల్, లాలా లజపతిరాయ్ వంటి వర్ధమాన ప్రజానాయకులు అతనిని సమర్థించారు. ఈ ముగ్గురు లాల్, బాల్, పాల్గా ప్రసిద్ధులు. భారతదేశపు అతి పెద్ద రాష్ట్రాలైన మహారాష్ట్ర, బెంగాల్, పంజాబ్లు భారత ప్రజల ఆకాంక్షలకు, జాతీయవాదానికి రూపురేఖలను కల్పించాయి. హింస, అవ్యవస్థలకు తిలక్ ప్రోత్సహిస్తున్నారని గోఖలే విమర్శించారు. కాంగ్రెస్లో ప్రజా ప్రాతినిధ్యం లేనందున తిలక్, అతను అనుయాయులు కాంగ్రెస్ను విడవవలసి వచ్చింది. దీంతో కాంగ్రెస్ 1907లో రెండు ముక్కలైంది.
తిలక్ అరెస్టుతో భారతీయ తిరుగుబాటుపై అన్ని ఆశలు అడుగంటాయి. కాంగ్రెస్ ప్రజల నమ్మకాన్ని కోల్పోయింది. రాబోతున్న రాజ్యాంగ సవరణలో మినహాయింపులను, ప్రభుత్వ ఉద్యోగాలలోనూ నియోజకవర్గాలలోనూ ప్రత్యేక గుర్తింపును కోరుతూ ఒక ముస్లిం ప్రతినిధి దళం viceroy Gilbert Elliot Murray Kynynmound, నాల్గవ ఎర్ల్ ఆఫ్ మింటోని కలిసింది. బ్రిటిష్ ప్రభుత్వం వారి కొన్ని కోరికలను మన్నిస్తూ ముస్లింలకై ప్రత్యేకించిన ప్రాతినిధిత్వ స్థానాలను పెంచింది. భారత ప్రభుత్వ శాసనం 1909 ముస్లిం లీగ్ హిందువులతో నిండిన కాంగ్రెస్ నుండి తాము వేరని, తమ వాణి దేశంలో దేశం యొక్క వాణి అని నొక్కి చెప్పింది.